శాప భయమున నేర్చుచు తన పాప రూపము చూచుచు తాపముతో పశ్చాత్తాపముతో ప్రభుని ప్రాపు గోరగనే క్షమాపణ నొందాడు దావీదు. రెండర్రా ప్రార్థన చేద్దాం రండి, దేవుని పాదాల దగ్గరికి పోదాం రెండర్రా, అన్నీ ఉన్నాయి. పాపమునకు క్షమాపణ అక్కడే ఉన్నది, విజ్ఞాపనకు జవాబు అక్కడే ఉన్నది, 1000 రెట్ల కృప దొరికే స్థలం అది. హృదయ వేదన నొందుచు యాకోబు తన మదిలో భయమున గుందుచు వదలకుండగా ప్రభుని పదములు సంధించి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావయ్యా, నీకోసమే కదా నేను ఇక్కడ కోసం. భార్యల్ని పిల్లల్ని ఒక ఆమె కోసం 21 సంవత్సరం ఊడిగం చేశా మా మామకి, అలాంటి దాన్ని కూడా వదిలేశాగయ్యా. రాహేలు కోసం ఫస్ట్ 7 ఏళ్ళు చేశాడు, రాహేల్ని ఇస్తానని లేయాని ఇచ్చాడు. మళ్ళీ 7 ఏళ్ళు చేశాడు, రాహేల్ని ఇచ్చాడు. ఇచ్చినందుకు కృతజ్ఞతగా మళ్ళీ 7 ఏళ్ళు చేశాడు. మొత్తం 21 సంవత్సరం. రాహేలు కోసం యాకోబు వెచ్చించిన జీవితకాలం 21 సంవత్సరం. అంత ప్రేమించాడు ఆమెని. అంత ప్రేమించి పొందుకున్న భార్య రాహేలును కూడా ఏరు దాటిచ్చాడు. ఇప్పుడు రాహేలు వద్దు నాకు, లేయా వద్దు, బిల్హా వద్దు, జిల్ఫా వద్దు, పిల్లలొద్దు, మందలొద్దు, దాసదాసి జనాంగం వద్దు, వెండొద్దు, బంగారం వద్దు, మరేం కావాలి? నువ్వు కావాలి, నువ్వు కావాలయ్యా. అయ్యా రాయ్యా, రాయ్యా, నా దగ్గరికి రాయ్యా, నా పరిస్థితి బాగలేదు రాయ్యా, నా పరిస్థితి బాగలేదు రాయ్యా, నన్ను దాటిపోవాకయ్యా, నీకోసమే వచ్చా, నువ్వు లేకపోతే సావటమే నేనయ్యా, సావేనయ్యా నాకు, రాయ్యా రాయ్యా అని కూర్చున్నాడు. వచ్చాడు, వచ్చి దాటి వెళ్ళిపోతున్నాడు. పోయి పట్టుకుంటాడు. ఇక రొమ్ముకు రొమ్ము అనిచ్చి ఆడికి పోయేది, నీకోసం వస్తే ఏం వెళ్తున్నావే, ఆగో నన్ను దీవించిపో. పెనుగులాడి పెనుగులాడి తొడగూటి మీద కొట్టాడు. తొడగూటి మీద కొట్టినప్పుడు పాదాలు పట్టుకున్నాడు. అది హృదయ వేదన నొందుచు యాకోబు తన మదిలో భయమున కుందుచు. గుందుచు అంటే తెలుసు, కుంటుచు. వదలకుండగా ప్రభుని పదములు సంధించి కాళ్ళు పట్టుకున్నాడు, వదిలిపెట్ల. ఫస్ట్ రొమ్ముకు రొమ్మానిచ్చాడు, తొడగూటి మీద కొట్టాడు, కాళ్ళ దగ్గర పడ్డాడు, కాళ్ళు గట్టిగా పెనేసుకున్నాడు. నన్ను దాటిపోవద్దు, నన్ను వదిలిపెట్టిపోవద్దు. చూడండి పట్టుకుంటాడు, చూడండి, అద్దుగో వదలకుండగా ప్రభుని పదమూలు సంధించి సదయుని దీవెన ముదముగా నొందిన, సదయుని దీవెన ముదముగా నొందిన. అడ్డుగో కరుణ పీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే, కరుణ పీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే. ఏమండి, పోనిచ్చాడు దేవుణ్ణి? పట్టుబట్టి సాధించుకున్నాడర్రా యాకోబు. ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు, తరతరాల దీవెన పొందాడు, శాశ్వత కృప పొందాడు. పదండరా ప్రార్థన గదికి పోదాం, ప్రార్థన సన్నిధికి పోదాం పదండి, ప్రార్థనకు పోదాం పదండి, ప్రార్థన చేద్దాం పదండి అని రేపాడు ప్రార్థనకి. యేసయ్య మీద 2 చరణాలు రాశాడు. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. సిలువ మీద కూడా ప్రార్థనే చేశాడు కదా రా అంటున్నాడు చూడండి. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, సిలువ మీద కూడా చేసిన తుది ప్రార్థన. ఇలా బ్రతుకంతయు ప్రార్థన. ఏమంటే మీకేమైనా బోరుగా ఉందా? మీకేమైనా ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉంటే మానేస్తా చెప్పడం. కానీ ఇది వినాలి. మీ హృదయంలో ప్రార్థన కొరకు ఆసక్తి రేగాలి. ప్రార్థన విషయంలో చల్లారిపోయిన మీ మంట తిరిగి ప్రజ్వలించాలి. దేవుని పాదముల చెంతకు పరుగులెత్తాలి. పడిపోయిన నీ ప్రార్థనా బలిపీఠం మళ్ళా కట్టబడాలి. దేవుని పాదములను సంధించాలి. నువ్వు హన్నా వలె, దావీదు వలె, యాకోబు వలె, పౌలు వలె, ప్రభు అయిన యేసు వలె. మీకు తెలుసా, నా తండ్రి ఇంకా ప్రార్థన మానుకోలా. నా యేసయ్య ఇంకా ప్రార్థన మానుకోలా. తండ్రి కుడి పార్శ్వము నుండి ఈ రోజు కూడా మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తానే ఉన్నాడు.
సిలువతో ప్రార్థన అయిపోలేదు బిడ్డలారా, సిలువతో ప్రార్థన అయిపోలా. భూమి మీదున్న ప్రార్థనలకు సిలువ ముగింపైతే అక్కడికి చేరిన నాట నుండి నేటి వరకు మన కోసం మానక విజ్ఞాపన చేస్తానే ఉన్నాడని రోమాపత్రిక 8:34 సాక్ష్యం ఇచ్చింది. ఎప్పుడు ఆపుతాడో తెలుసా ప్రార్థన? మనందరము సిద్ధమై ఎత్తబడే మెట్టుకు సిద్ధమైనప్పుడు అప్పుడు ఆగిపోయి, అప్పుడు ఆపేసి ప్రార్థన మన కోసం దిగొస్తాడు. మనందరం సంపూర్ణ సిద్ధి పొందేంత వరకు ఆ ప్రార్థన నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. భూమి మీద పరిశుద్ధాత్ముడు ప్రార్థిస్తున్నాడు, అక్కడ యేసయ్య ప్రార్థిస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నారు. ఎందుకోసమో తెలుసా? మన కోసం. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. ఇలా బ్రతుకంతయు ప్రార్థన, ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. చెలువుగా విజ్ఞాపనలు చేయుచును మనపై కలకాలమును దీవెనలు వర్షించెడి చోటు. కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని వేడరే. నిర్ణయం నీదే. ప్రార్థనా జీవితంలో తిరిగి మండుతావో ఎండిపోతావో ఒకదానికొదానికి లింక్ ఉంది సోదరా. ప్రార్థన విషయంలో ఎండిపోయావంటే విశ్వాస విషయంలో దిగజారిపోతావు. విశ్వాస విషయంలో దిగజారిపోయావంటే చాలా కోల్పోతావు. ఆఖరికి ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుట నిలవటానికి శక్తి కూడా ఉండని స్థితికి దిగజారిపోతావు. మనుష్య కుమారుడు మళ్ళా ప్రత్యక్షమైనప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొనునా అన్నాడేసయ్యా. అంటే చాలామంది విశ్వాసాన్ని కూడా కోల్పోతారు. ఎందుకు కోల్పోతారు? నేను చెప్పిన ఈ కీలకమైన వాటిని నిర్లక్ష్యం చేసినందున విశ్వాస విషయంలో బలహీనులై భ్రష్టులై రేపు చాలామంది విడవబడిన పరిస్థితుల్లోకి వెళతారు. విశ్వాసులే విడవబడిన స్థితిలోకి వెళ్తారు. అలా వెళ్లకుండా మానక ప్రార్థన చేయాలని ఆయన ఉపమానం చెప్పాడు. ప్రార్థనకి విశ్వాసానికి లింకు పెట్టి మాట్లాడాడు అక్కడ కూడా. మీరు ఆలోచిస్తే అదే కనపడిద్ది. లూకా సువార్త 18లో ప్రార్థనకి విశ్వాసానికి లింకు పెట్టాడు. కొంచెం ఆలోచించి చూడండి. అయిపోయింది, ఇక నేను ముగించా. ఇందాకనే బైబిల్ మూసేశా, ఇంకా మిమ్మల్ని వదిలేస్తా, ఇంక ఇబ్బంది పెట్టను. మీరు మళ్ళా మీ ప్రార్థనా జీవితాన్ని పునరుద్ధరించుకోవాలి.
మళ్ళా మండాలి, దేవునికి దగ్గర అవ్వాలి, ఏకాంత ప్రార్థన అనుభవాలు తిరిగి పునరుద్ధరించుకోవాలి. నునుపెక్కిన మోకాళ్ళు మళ్ళా నలుపెక్కాలి. ఎస్ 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 నునుపెక్కిన మోకాళ్ళు మళ్ళా నలుపెక్కాలి. కాయలు గాయాలి, కాయలు గాయాలి, రాటు తేలాలి. మన గుర్తులవేనరా దేవుని బిడ్డలారా, మన గుర్తులవే. నలుపెక్కిన మోకాళ్ళు మన గుర్తులు, నలుపెక్కిన మోచేతులు మన గుర్తులు.